హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా పిన్నికి తద్ద తీరుస్తున్నాము. అందరికీ అట్ల తద్ద శుభాకాంక్షలు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
మా అమ్మాయి అయితే ఇంట్రడక్షన్ చెప్పేసింది కదండి. ఇవైతే ముందు ప్రిపరేషన్స్ అనమాట. తద్ద తీర్చడానికి ముందు కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి అవన్నమాట. ఇప్పుడైతే మేము అరిసెలు చేస్తున్నాము టూ డేస్ ముందు. అట్ల తద్దకి టూ డేస్ ముందు అరిసెలు చేస్తున్నామండి. అరిసెలు ఏంటంటే వాయినాల్లో పెడతారనమాట. సో అందుకని చేస్తున్నాము. అంతకుముందు అయితే ఓన్లీ దోశలే పెట్టేవాళ్ళు అనమాట వాయినాలు. ఈ మధ్య అరిసెలు కూడా పెడుతున్నారు కదా, సో అందుకని మేము అరిసెలు చేయడంలో బిజీగా ఉన్నాం అనమాట. అమ్మ ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి హడావుడి చేస్తుందండి.
అలా తీయొద్దులేమ్మా. అసలు మా అమ్మ ఎంత కష్టపడుతున్నారమ్మా లాస్ట్లో వచ్చి.
నేను అయ్యి కూడా అయ్యి కూడా ఇస్తా. అది
ఏ ఇది నీ నాని ఇది మొత్తం తర్వాత వేద్దాం. దేవుడి కాడ పెట్టి నాకు ఇయ్యంది వెళ్ళింది.
అట్ల తద్దికి ముందు రోజు మేము పక్కన పల్లెటూరుకు వెళ్తున్నాం అనమాట, ములగ చెట్టు తేవడానికి. ఆ చెట్టుని తీసుకొచ్చి పూజ చేస్తారనమాట. సో ఆ చెట్టు కోసం వెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలో లేవని చెప్పి పక్కన ఊర్లో ఉందని చెప్పి అక్కడికి వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చెట్టుకు పూజ చేసి ఆ చెట్టుని తీసుకొని రావాలన్నమాట. ఇక్కడ ఏంటంటే వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ అట్ల తద్ది రోజు ఈ చెట్టుకు పూజ చేయాలన్నమాట. పూజ చేసి మార్నింగ్ పూజ చేయాలి, ఈవినింగ్ పూజలో కూడా పెట్టాలన్నమాట గౌరీ వ్రతం చేసుకునేటప్పుడు. మొక్క తీసుకురావడం అయిపోయిన తర్వాత ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో వాళ్ళకి గోరింటాకు కుంకుడుగాయలు ఇవి ఇస్తారనమాట. గోరింటాకు పెట్టుకోవాలి. సో నేను ఉపవాసం ఉన్నాను కాబట్టి నేను పెట్టుకున్నాను గోరింటాకు. మా అమ్మాయికి కూడా పెట్టానండి. మా అమ్మాయికి పెట్టేసి నేను పెట్టుకున్నాను అనమాట. హోంవర్క్ చేస్తుందని చెప్పి కాళ్ళకి పెట్టేసి తర్వాత చేతులకి పెట్టాను. ఆ రోజైతే నైట్ లెవెన్ అయిపోయిందనమాట. నెక్స్ట్ డే తెల్లవారుజామున ఫైవ్కి అంటే సన్ రైజ్ కల్లా భోజనం చేసేయాలన్నమాట. సో అందుకే రెడీ అయ్యి మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. ఇక్కడైతే పూజ చేస్తుంది. మేము నిన్న తీసుకొచ్చాం కదా మొక్క, దానికే పూజ చేస్తుంది అనమాట. ఎవరైతే తద్ద తీర్చుకుంటున్నారో వాళ్ళు పూజ చేసి ముందు భోజనానికి ముందు పూజ చేయాలన్నమాట. ఇలా పూజ చేసిన తర్వాత తర్వాత భోజనం చేయాలి. ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో అమ్మాయితో పాటు వాళ్ళందరూ సన్ రైజ్ కల్లా భోజనం చేసేయాలన్నమాట. భోజనం చేసిన ముందు అందరూ తినే ముందు ఏంటంటే అన్నీ కలిపేసి, అంటే కర్రీస్ కానీ కానీ మొత్తం ఏవైతే పెట్టారో ఐటమ్స్ అన్నీ కలిపి దానికి ఒక్కొక్క ముద్ద పెట్టాలన్నమాట. అందరూ ఉపవాసం ఉన్న వాళ్ళందరూ పెట్టాలన్నమాట ఒక ముద్ద. అలా తింటే మంచిదని చెప్పి అలా అందరి చేతుల మీదుగా ఉపవాసం ఉన్న వాళ్ళందరి చేతుల మీదుగా పెట్టిస్తారనమాట. ఇక్కడ అమ్మాయితో పాటు ఐదుగురు పేరెంటాళ్ళు ఉంటారు, ప్లస్ పోతురాజు ఉంటారు అనమాట. పేరెంటాల్లో ఏంటంటే ఒక కన్య పేరెంట్ ఉండేది, అంటే పెళ్లి కాని వాళ్ళు కూడా ఒకళ్ళు ఉండాలన్నమాట. వాళ్ళు కూడా ఉపవాసం ఉండాలన్నమాట. ఇలాగా ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కూర్చొని ఉన్నాము తాంబూలం తీసుకొని. నెక్స్ట్ అయితే ఆఫ్టర్నూన్ ఇలా టిఫిన్కి పిలుస్తారనమాట అందరినీ. గారెలు చేశారనమాట మధ్యాహ్నం టిఫిన్కి. ఇదైతే నైట్ అనమాట. I mean ఇంక ఈవినింగ్ ఈవినింగ్ రెడీ అయిపోయాం పూజకు ముందు. ఫైవ్ థర్టీ అలా స్టార్ట్ అయిందనమాట పూజ. రెడీ అయిపోయి కూర్చున్నాం అనమాట. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజా విధానం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కథ చెప్తున్నారనమాట.
అట్ల తద్ద కథ ఉంటుంది కదా, అసలు ఎందుకు మంగళగౌరి వ్రతం చేసుకోవాలి అనేది కథ చెప్తున్నారనమాట. ఈ ఈ మంగళగౌరి వ్రతం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. పెళ్ళైన వాళ్ళకైతే సుమంగళిగా ఉంటారు జీవితాంతం అని, ప్లస్ పెళ్ళి కాని వాళ్ళకైతే మంచి హస్బెండ్ వస్తారని అనమాట. అలా చేసుకుంటారు. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది కదా, వాళ్ళ అత్తింటి వారు అనమాట చీర పెడుతున్నారనమాట. అలా తద్దకి వాళ్ళు పసుపు కుంకుమ తీసుకురావాలన్నమాట. అలా చీర పెడతారు పెడతారు. నెక్స్ట్ అయితే ఇవి గోగు పుల్లలు. గోగు పుల్లలకి ఇలాగా చుట్టి వెలిగించి చూపించాలి. ఇప్పుడు నేను చూపించినవి గోగు పుల్లలకి ముందు జ్యోతులు అనమాట. అవి కూడా వెలిగించి అవి అయితే మింగాలన్నమాట. ఇవైతే ఫస్ట్ గోగు పుల్లలు వెలిగించేసి చుక్కలు వస్తాయి కదా ఈవినింగ్ టైము, చుక్కలు చంద్రుడికి చూపించిన తర్వాత ఇక్కడ దేవుడి దగ్గర పెట్టేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత ఇప్పుడు జ్యోతులు అనమాట. ఇందాక చూపించాను కదా, ఇవి కుడుముల్లాగా చేస్తారంటే కుడుములే ఇలాగా దియాస్లాగా చేస్తారనమాట. అందులో ఒత్తేస్తారనమాట. ఒత్తేసి వాటిని మింగుతారు. అందరూ జ్యోతులు మింగిన తర్వాత ఇంకా వాయనాలు ఇవ్వాలండి.
చెప్పు నా చెప్పు స్వీటీ, అలవాటైద్ది చెప్పు ఒకసారి.
ఇత్తినమ్మ వాయనం.
రెండు సార్లు ఆ మాట.
నువ్వు చెప్పు అబ్బాయి, పుచ్చుకున్న ములకాల గౌరీదేవి నోవు నోసుకుంటున్నమ్మ వాయనం,
ఆ, ఇస్తునమ్మ వాయనం,
ములకాల గౌరీదేవి నోము
నోవు
నోను నోసుకుంటున్నమ్మ
నోచుకుంటున్నమ్మ
నోసుకుంటున్నమ్మ వాయనం.
వాయనం.
మళ్ళీ ఇంకోసారి చెప్పు. ఇత్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
ఉమ్, అంతే.
నేను కావాలని చెప్పేస్తుంది మా పిన్ని.
అలేలే.
ఇలా వాయినాలు ఇవ్వాలండి. ఎవరైతే ఉపవాసం ఉన్నారో ముందు వాళ్ళకి ఇవ్వాలన్నమాట. వాళ్ళకి ఇచ్చిన తర్వాత తర్వాత మిగతా వచ్చిన వాళ్ళకి ఇవ్వాలన్నమాట. వాయనంలో ఏముంటుందంటే ఒక ప్లేట్లో రెండు అట్లు తొమ్మిది అరిసెలు పెట్టామన్నమాట. కొంతమంది పదకొండు అట్లు అయినా పెడతారు, ఎవరిష్టం వాళ్ళదండి. మేమైతే తొమ్మిది అరిసెలు రెండు అట్లు పెట్టామన్నమాట. అవి వాయనాలు అందరికీ ఇస్తుందన్నమాట. ఇప్పుడు తద్ద తీర్చడం అనేది ఆ ఇయర్ పెళ్ళైన మొదటి ఇయర్ కుదిరితే ఆ ఇయరే తీర్చేస్తారండి. ఎంత త్వరగా అయితే అంత త్వరగా తీర్చేస్తారనమాట. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ కానీ లేకపోతే థర్డ్ ఇయర్ అలాగా ఫిఫ్త్ ఇయర్ అలా తీర్చాలన్నమాట. లేకపోతే మధ్యలో ఇయర్స్లో తీర్చేది కాదు, ఈవెన్లో ఆర్లోనే తీర్చాలన్నమాట. అలా తీరుస్తారు. ఎవరికైనా కుదరకపోతే ఎన్ని ఇయర్స్ తర్వాత తీర్చుకునే ఒక కొంతమంది టెన్ ఇయర్స్ తర్వాత ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత తీర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇలా మనం తద్ద తీర్చుకుంటేనే నెక్స్ట్ ఇలా మనం పేరెంటాల్గా ఉండడం కానీ వెళ్ళడం కానీ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ మన పిల్లలకు కూడా తీర్చాలంటే మనం తీర్చుకొని ఉండాలన్నమాట. సో అలా తీరుస్తారు. ఇప్పుడైతే ఉయ్యాలు ఊగుతున్నారు అనమాట. ఉపవాసం ఉన్న వాళ్ళు అలా ఊగాలంటండి. అప్పుడంటే పెద్ద పెద్ద ఉయ్యాలు కట్టేవాళ్ళు, ఇప్పుడు అసలు కట్టట్లేదనమాట. సో ఇలా కట్టాం మేము.
దా ఊగాలి, అందరూ ఊగాలి ఊరకలాగా ఉపవాసం ఉన్న వాళ్ళందరూ.
ఊరక అటన్నా అబ్బాయి మూడు సార్లు. అది
అందరు పోండి.
రండి వరుస రండి ఒక్కొక్కరు.
నెక్స్ట్. అమ్మో మీ అమ్మ పడితే ఎంత భయమైంది, అమ్మ అంటుంది.
ఊరకట్ట కూర్చొని లేకులే.
అది అసలు ఉయ్యాల లేదనుకోకుండా స్టీల్ రాడ్ కాదు వేసింది.
మూడేసాను కదా.
అమ్మాయి మీ అమ్మాయి నిన్ను పడేసింది.
ఆమెను ఊపలేదనేమో ఇప్పుడు.
గోపి మీ ఆడోళ్ళు ఉయ్యాల హస్బెండ్స్
ఆ, రా రా, ఇక్కడే ఉన్నావు కదా దగ్గరలో.
రమ్మను వాళ్ళిద్దరిని కూడా.
మామయ్య చూడండి ఏమంటున్నారు.
కొంచెం పైకి వేయాల్సింది అనుకుంటా, ఇది కాదు తగులుతుంది.
గేట్లో ఊపేదా
ఏంది అత్తమ్మ?
రాదంట,
అమ్మమ్మ నమ్మకం లేదా మేము గట్టిగా ఉయ్యాలి
రాదంట బాయ్.
పట్టుకో, ఓపెనా?
దాని నువ్వు పడిందంటే మనకుందే.
పట్టుకో గట్టిగా, పట్టుకో, కూర్చో.
ఊగు నాన్న ఊగు, నీకేం పర్లేదు, ఊగు నాన్న, ఊగు తల్లి, నీకేమైంది? ఊగు, కూర్చో, కాలు పైకెత్తు, కాలు పైకెత్తు.
కూర్చో, నీకేం కాదు, కూర్చో, కాలు పైకెత్తు,
అన్నయ్య ఉన్నాడుగా, అన్నయ్య పట్టుకున్నాడుగా. వా సూపర్, అలా ఊగాలి.
కాలు పైకి
కాలు కొట్టుకోకి కింద చిన్నగా.
ఆయన రాలే దిగు.
ఇంక డిన్నర్ స్పెషల్స్ ఏంటో చూపిస్తానండి. పూర్ణం, బజ్జీ, వెజ్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, పెరుగు చట్నీ, రైస్, వైట్ రైస్. నెక్స్ట్ వచ్చేసి టమాటా పప్పు, కర్రీస్లో టమాటా పప్పు, గోంగూర చట్నీ, టమాటా మునక్కాయ కర్రీ, పొటాటో ఫ్రై, సాంబార్ అండి, సాంబార్ అండ్ పెరుగు అనమాట. నెక్స్ట్ అయితే మా అమ్మాయి వడ్డించడంలో బిజీగా ఉందండి. ఇదిగోండి దోశలు వడ్డిస్తుంది అనమాట మా అమ్మాయి. ఇంకా అందరం ఇలా వడ్డిస్తున్నాము, అందరు డిన్నర్ చేస్తున్నారు. పూజ ఇంకా అంతా కార్యక్రమం అయిపోయిందనమాట. ఇంకా అందరూ డిన్నర్ చేస్తున్నారు. మా అక్క అయితే పాల తాలికలు వడ్డించడంలో బిజీగా ఉందన్నమాట. నెక్స్ట్ పాల తాలికలు కూడా ఒక స్వీట్ అనమాట. ఇంకా ఉపవాసం ఉన్న వాళ్ళంటే మేము కూడా తినేసామండి. ఈవినింగ్ కూడా ఏంటంటే మార్నింగ్ ఎలా అయితే పెట్టామో అన్ని ఐటమ్స్ అలానే ఒక్కొక్క ముద్ద పెట్టాలన్నమాట తనకి. అలానే పెట్టేసి ఇంకా డిన్నర్ చేసేసాము. పొట్ట అయితే ఫుల్ అయిపోయిందండి. అన్ని ఐటమ్స్ తినలేకపోయామన్నమాట. కొంచెం కొంచెం తినేసేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. మా అమ్మ అయితే బాయ్ చెప్తుంది, చూసేయండి.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయకపోతే మాకు మర్చిపోకండి, ఎందుకంటే ఫర్దర్ అప్డేట్ కోసం. Bye bye, see you, tata.